2025 ఆగస్టులో మన మీద అమెరికా 25% సుంకాలు అదనంగా వేసి 50%కి పెంచింది, రష్యా దగ్గర చమురు కొంటున్నామని. ఆ సమయంలో వైట్ హౌస్లో మాట్లాడినటువంటి ట్రంప్ ఏమన్నాడంటే, నరేంద్ర మోదీ గొప్ప వ్యక్తి, గొప్ప ప్రధాని, మంచి నాయకుడు, నా మిత్రుడు అని ప్రశంసిస్తూనే నరేంద్ర మోదీ యొక్క రాజకీయ జీవితాన్ని నాశనం చేయడం నాకు ఇష్టం లేదు అని అప్పుడు వైట్ హౌస్లో అన్నటువంటి వీడియో ఇప్పుడు చక్కర్లు కొడుతుంది. ఎందుకు చక్కర్లు కొడుతుంది అంటే భారత్ అమెరికా మధ్య ఒప్పందం కుదిరింది. ఈ డీల్ కుదరడం వల్ల ఆయన అప్పుడు అన్నటువంటి మాటల్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అంటే భారత్ అమెరికా మధ్య మళ్ళీ దూరం పెరిగే విధంగానో, లేకపోతే ఆ రోజు ఇలాగన్నాడు ఇప్పుడేమో డీల్ కుదుర్చుకున్నాడని మొత్తానికి, లేదా ట్రంప్ ఇలాగన్నా కూడా భారతదేశం ఆయనతో డీల్ కుదుర్చుకుంది అనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఏదో ఒక విధంగా భారత్ మీద ఒత్తిడి తీసుకురావడానికో, లేకపోతే ఇదిగోండి ట్రంప్ అసలు నిజ స్వరూపం మీదని చెప్పించడానికో ఏదో మొత్తానికి ఈ వీడియో అయితే ఇప్పుడు బయట బాగా వైరల్ అవుతుంది. దీని గురించి మన అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు స్పందిస్తూ, ఆ వీడియో ఇప్పటికైతే నేను చూడలేదు, ఖచ్చితంగా ఆ వీడియో చూసిన తర్వాత దాని మీద సరైనటువంటి చర్యలు అయితే తీసుకుంటాము, ఖచ్చితంగా తీసుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తాం అన్న విధంగా రణధీర్ జైస్వాల్ గారు అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఈ గాజా శాంతి మండలి విషయంలో ఆయన మీద ఇప్పుడు ఒత్తిడి ఉంది. ఏంటి భారత్ యొక్క నిర్ణయం ఏంటి అనే దాని మీద ఒత్తిడి ఉన్న నేపథ్యంలో ఈ వీడియో మీద కూడా మీడియా అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పారు.